సీఎం రేవంత్ రెడ్డి సర్కార్పై విమర్శల వేడి పెంచారు బీజేపీ నేతలు. ప్రధాని మోదీ బీసీ కాదంటూ సీఎం రేవంత్ రెడ్డి చేసిన విమర్శలకు స్ట్రాంగ్ కౌంటర్స్ ఇస్తున్నారు. ప్రస్తుతం ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో ఉన్న బీజేపీ నిజామాబాద్ పర్యటనలో హాట్ కామెంట్స్ చేశారు. రేవంత్, రాహుల్ గాంధీలను ఉద్దేశించి వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు నిజామాబాద్ బీజేపీ ఎంపీ ధర్మపురి అరవింద్. దమ్ముంటే అసెంబ్లీలో బీసీలకు 42% రిజర్వేషన్లు అమలు చేసి కేంద్రానికి పంపాలని సవాల్ చేశారు బీజేపీ రాజ్యసభ సభ్యుడు కె లక్ష్మణ్.
ముందు 42% లోకల్ బాడీ రిజర్వేషన్ ఇస్తాను బీసీలకు, ఆ మాట కట్టుబడి ఉండు. మమ్మల్ని అడిగి హామీ ఇచ్చినావు నువ్వు. ఇప్పుడు ఏమంటారు కొత్తగా, మేము ఇలా తీర్మానం చేస్తాం, కేంద్రం పడేస్తాం, మీరు చూసుకోండి అంట. పడేయి, అది కూడా చెప్తలేను ఇవాళ. ఇంతకుముందు అరవింద్ చెప్పినట్టుగా నువ్వు చేసి పంపించు, ప్రొవైడెడ్ నువ్వు పంపించే దాంట్లో బీసీలు ముస్లింలు కాదని పంపించు, will see that మేము సెంట్రల్ దాన్ని ఏ రకంగా చేయాలి. 10% ముస్లింలు బీసీలను పెట్టావో అది తీసేసి తీర్మానం చేసి చట్టం చేయి, మేము తప్పకుండా ప్రయత్నం చేస్తాం. 10% వచ్చి అప్పనంగా వాళ్ళకి హైదరాబాద్లో 150 మున్సిపల్ డివిజన్స్ గ్రేటర్ హైదరాబాద్, బీసీలకు 50 డివిజన్లు, 50 డివిజన్లలో ఈ బీసీ ముసుగులో మీ మజ్లిస్ వాళ్ళు జర్రి 50 38 మంది వాళ్ళు గెలిస్తే 12 మంది అసలు బీసీలు గెలిచి. అంటే మీరు ఈ రకంగా మున్సిపాలిటీలో, పంచాయతీలో, జిల్లా పరిషత్తులో అంటే బీసీలు అన్నీ కూడా వాళ్ళకు అప్పచెప్పడానికి పడుతున్న కుట్రను వాళ్ళ భగ్నం చేయడానికి బీజేపీ మాత్రమే ఉంది. మిగతా అందరూ కూడా తొత్తులే. ఓట్ల కోసం వాళ్ళు జీవిస్తున్నట్టు కానీ బీసీలకు న్యాయం చేయట్లేదు.
ఈయన ఏదో సెన్సస్ చేసిండు, ఓ పిచ్చోడు రాహుల్ గాంధీ అన్నట ఈయన చేసిండు. నేను చెప్తున్నా సెన్సస్ చేయి. ఇప్పుడు లక్ష్మణ్ గారు మాట్లాడుతూ ముస్లింలకి రిజర్వేషన్లు రిలీజియస్ బేసిస్ మీద అంబేద్కర్ గారు పెట్టలేదు, చేయకూడదు అని తీసుకొచ్చి 90% ముస్లింలట బీసీలట. ఇట్లా రేవంత్ రెడ్డి తుర్కోళ్ళకి చెంచాగిరి చేద్దామని అనుకుంటున్నాడు. ఇప్పుడు ఒక కొత్త సెన్సెస్ చేయి. లక్ష్మణ్ గారు ఉదారత చూడండి, రిజర్వేషన్ లేకున్నా కూడా మైనారిటీలకి మైనారిటీ వెల్ఫేర్ ప్రోగ్రామ్స్ నుంచి ఫండ్ ఇవ్వమంటున్నాడు పాపం. ఒక కొత్త కొత్త సెన్సెస్ చేయి రేవంత్, నా డిమాండు. తుర్కోళ్ళ దగ్గరికి వెళ్ళి రాష్ట్రానికి ఎంత ఆమ్దాని వస్తున్నది, హిందువుల దగ్గరికి వెళ్ళి ఎంత ఆమ్దాని వస్తుంది చెప్పు ఫస్ట్. ఒక సెన్సెస్ చేయి, ఆమ్దాని తీసుకురాపో. కరెంటు బిల్లు వసూలు చేయలేదు దద్దమలు మీరు ఓల్డ్ సిటీ పోయి. నీ హైడ్రా మతం ఏందే, నీ హైడ్రా జేసీబీ మతం చెప్పు. పోయిందా ఏలాంటి వరకు ఆడికి? ఈయన.